నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యాలయంలో గురువారం సాయంత్రం ఆనం అభిమానుల కోలాహలం నెలకొంది నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్లో దివంగత ఆనం వివేకానందరెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రయత్నాలు చేస్తుండటంతో ఆనం అభిమానులందరూ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చి ఆయనకు ధన్యవాదాలు తెలిపారు ఆయనకు స్వీట్లు తినిపించి సాలువాళ్లతో ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ మే ముప్పై ఒకటో తేదీలోగా ఆనం వివేకానంద రెడ్డి విగ్రహానికి సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమం చేస్తానని ప్రకటించారు అలాగే ఆనం విగ్రహాన్ని ఆరు నెలలలో పూర్తి చేసి నగరంలో ఏర్పాటు చేస్తామన్నారు దీనికి సంబంధించి ఆనం కుటుంబ సభ్యులతో మాట్లాడి తుది తేదీలను ఖరారు చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో ఆనం అభిమానులు బర్నాబస్ అలహరి విజయ్ కుమార్ కేతం రెడ్డి వినోద్రెడ్డి మాజీ మేయర్ నందమండలం భానుశ్రీ చైతన్య తదితరులు పాల్గొన్నారు పేద ప్రజల్లో నిర్మాణం అని చెప్పే విధంగా ఆయన శ్రీధరణ్ని యాక్చువల్గా నాకు ఆనంద్ రెడ్డి గారి ఇన్స్పిరేషన్ శ్రీధర్ రెడ్డి అన్న ఇన్స్పిరేషన్ రాజకీయాల్లో పన్నెండు పదిహేను సూత్రాలుంటే ఆనంద్ రెడ్డి రాజకీయ ఫార్ములాస్ అన్ని వంట పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఉన్నారు అంటే అది శ్రీధర మాత్రమే దగ్గర నేర్చుకున్నాము ఆయన రాజకీయ కర్మాగారంలో లాస్ట్ పిహెచ్డీ స్టూడెంట్ కూడా నేనే తర్వాత ఇప్పుడు డాక్టరేట్ శ్రీధర్ అకాడమీ చూపించారు ఈరోజు శ్రీధరన్న నెల్లూరు చరిత్రలో ఒక బుక్ ఒక గ్రంథం రాస్తే మొదటి పేజీ శ్రీధరన్న పేజీగా ఈరోజు ఆయన చేస్తారు మీరు అన్నారంటే తప్పడం జరిగింది నిజంగా వివేకానంద రెడ్డి గారి ఇక్కడ అభిమానొచ్చున్నాము ప్రజలు నేను మీ దగ్గర పనిచేస్తున్నాను ఇరవై మూడు సంవత్సరాలు వివేకానంద దగ్గర ఉన్న ఒక ఎత్తే అయితే ఐదు సంవత్సరాలకి మీ దగ్గర ఉన్న జరుగుతుంది ఒక ఎత్త నిజంగా కార్యకర్తలు కాపాడుకోవడం కానీ నాయకులకి గౌరవించడం కానీ మీ దగ్గర తెలుసుకోవాలని నేను ఒక రాజకీయ కార్యకర్తగా నేను ఒక బుక్ రాసుకుంటున్నానన్నా జై శ్రీ అన్న వివేకానంద రెడ్డి గారు మన మధ్య లేరు అనేటటువంటి భావన ఆయన అభిమానులుగా కొన్ని దశాబ్దాల పాటు ఆనవ వివేకానంద రెడ్డితో పాటు కలిసి ప్రయాణం చేసినటువంటి నాయకులందరం కూడా ఈరోజు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను దానికి కారణం ఎవరయ్యా అంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఆ నిర్ణయం ఏంటి అంటే ఆనం రెడ్డి గారి యొక్క కాంస విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసేటటువంటి కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకోవటం దాంట్లో మా అందరికి కూడా ఆయన్ని గుండెలు నిండుగా ప్రేమించినటువంటి అభిమానులుగా మేము ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానీకం నెల్లూరు కార్పొరేషన్ ప్రజలు అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఇప్పటికే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ రోజుల్లో వివేకానంద వివేకానందరెడ్డి గారు ఎటువంటి మార్క్ ఆఫ్ పాలిటిక్స్ చేసేవాళ్ళు ఈరోజు ఇప్పుడున్నటువంటి సమాజానికి కరెంట్ కి శ్రీధరన్న కూడా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా వివేకానంద వివేకానందరెడ్డి మార్క్ పాలిటిక్స్ని చేస్తుంది మనం చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం అయితే వివేకానంద వివేకానందరెడ్డి గారు పదే పదే చెప్తా ఉండేవాళ్ళు ఆయనకు ఉండేటటువంటి రాజకీయ సూత్రాలు ఏదైతే పదిహేను సూత్రాలు ఉన్నాయో ఆ పదిహేను సూత్రాలతో ఇటు శత్రువుల విషయంలో కావచ్చు మిత్రుల విషయంలో కావచ్చు అందరినీ హక్కులు చేసుకునే విధానం కావచ్చు కార్యకర్తల్ని ప్రత్యేకంగా గుండెల్లో పెట్టుకునే విధానం కావచ్చు అన్ని ఫార్ములాస్ని రాజకీయ ఫార్ములాస్ని శ్రీధరంలో వంట పెట్టుకొని ఈరోజు మూడు సార్లు మూడోసారి ఎమ్మెల్యే కూడా ఈ రోజుకి కూడా ప్రజాక్షేత్రంలో నిత్యం ఉంటున్నాడు కాబట్టి ఈరోజు ఆనం కుటుంబ సభ్యుల యొక్క అనుమతి తీసుకొని ఏదైతే వచ్చే నెల ముప్పై ఒకటో తారీఖు లోపల శంకుస్థాపనకి శ్రీకారం చుట్టా అని చెప్పి రూరల్ ఎమ్మెల్యే శ్రీధరన్న గారు చెప్పడం మా గుండెలు నిండగా ఆనందాన్ని నింపింది అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా చాలా సంవత్సరాల తర్వాత ఆనవ వివేకానందరెడ్డి అభిమానులు మీ ఆనవ వివేకానందరెడ్డి రాజకీయ కర్మాగారంలో ఎదిగినటువంటి మేమందరం కూడా ఒక వేదిక మీదకి రావడానికి కారకులైన కూడా శ్రీధరణ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం కాబట్టి వివేకానంద వివేకానందరెడ్డి గారి కాంస విగ్రహాన్ని ఆరు నెలల్లో పూర్తి చేస్తా ఉన్నారు అది పూర్తయిన తర్వాత ఖచ్చితంగా నెల్లూరు ప్రజలందరూ కూడా హాదిరేకం వ్యక్తం చేస్తారు శ్రీధర్ రెడ్డి గారి నిర్ణయం మీద అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఆనంద రెడ్డి గారితో ఆయనతో పరిచయమైనప్పటి నుంచి చివరి దాకా ఆయనతో ఉన్నాము మేము దాని తర్వాత ఏదైనా అన్నా అంటే నేనున్నాననే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే ఆయన రెడ్డి బేదర్ రెడ్డి బెదర్ విషయం కానీ ఇస్తే ఆయనకు ఒక తలంపు కానీ మైండ్లో వచ్చిందంటే పనిచరించానంటే నాన్న చెప్పాడు ముప్పై ఒకటి లోపల శంకుస్థాపన అన్నాడు ఐదు నెలల లోపల అన్నాడు ఇంకా ముందుగానే ఒక టైం పెట్టుకున్నాడంటే దానికంటే ముందుగానే విగ్రహం ఓపెనింగ్ కూడా చేసేస్తాడు ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్తల కష్టం ఆ రోజు వివేకానంద రెడ్డి గారు ఏ విధంగా అయితే కార్యకర్తలని నాయకులు చూస్తున్నారో అంతకి అదే విధంగా వివరణ కూడా చూసుకోవడం జరుగుతూ ఉంది కాబట్టి శ్రీధరన్న నాయకత్వంలో మేమందరం కూడా ఎంతో ఆనందదాయకం ఈరోజు ఆయనకి ఆ యొక్క అందరి మనసుల్లో ఉండింది ఒక విగ్రహం ఆయన పెడితే అని చెప్పి ఆయన అందరం మనసులు తెలుసుకొని ఈరోజు ఈ విగ్రహానికి కోరుకున్నాడంటే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇవాళ ఆనవ రెడ్డి గారి అభిమానులందరూ కూడా ఇక్కడికి చేరి మన గౌరవ రూరల్ శాసనసభ్యులు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కాంక్ష విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అనుకూలంగా లెటరు విడుదల చేసిన సందర్భంగా ఆయన అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశాము మేమందరం కూడా వివేకానంద రెడ్డి గారిని చూస్తూ పెరిగాము మరి వారి రాజకీయ కార కర్మాగారంలో మేమంతా మేమందరం కూడా ఇక్కడ రాజకీయాలు చేస్తున్నామంటే మేమే కాదు ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి చాలా ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు అనేక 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 పదవుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులంతా కూడా ఈరోజు రాజకీయాలు చేస్తున్నారంటే అది వివేకానంద రెడ్డి గారి విద్య నేర్చుకున్నది అని నేను ఈరోజు గర్వంగా చెప్పగలను సో మేమందరం కూడా చాలా సంతోషం పడుతున్నాం ఈ విగ్రహ ప్రతిష్టకి శ్రీధర్ రెడ్డి గారు కూలుకోవడం రెడ్డి గారు కూలుకున్నారంటే తప్పకుండా ఆ కార్యం నెరవేరుతుందని నాతో పాటు ఆనవ అభిమానులతో పాటు నెల్లూరు రోజు ప్రజలందరికీ తెలుసు సో త్వరలో వివేకానంద రెడ్డి గారి కాంతి విగ్రహాన్ని ఆనవ రెడ్డి గారి గుర్తించిన పనితో నెల్లూరులో మన త్వరలో చూడబోతున్నాను థ్యాంక్ యూ జవహర్ చాలా పరిణామం నెల్లూరు జిల్లాలో ఆనవ రెడ్డి గారి పేరు చెప్తే ఏ విధంగా జిల్లా మొత్తమే కాకుండా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లా అనగానే ఆనవ రెడ్డి గారి పేరు వినిపించేది దానిని తలపించే విధంగా ఈరోజు ఏ ప ఏ పని చేసినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరుగా నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ పేరు వినిపిస్తుంది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు కోటమిరె ఆను రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రజలకు అందుబాటులో ఉన్నారో అప్డేటెడ్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆను రెడ్డి కాంస్య విగ్రహాన్ని ఎవరు ఊహించని విధంగా ఎవరికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికి రాని విధంగా అభిమానులందరినీ ఈరోజు టైం విషయంలో మెనక్కి తీసుకొని పోయినట్టు అందరినీ ఒక చోట గుమ్మగూడి విధంగా చేసినటువంటి కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం వివేకానంద రెడ్డి గారి స్మృతులు మరింత కొనసాగాలని ఆయన చేసినటువంటి సేవలు గుర్తించి మొట్టమొదటిగా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారే గుర్తించినందుకు నిజంగా చాలా గర్వపడుతున్నాం ఆ రోజు ఆన వివేకానంద రెడ్డి శిష్యులుగా ఎంత గర్వపడ్డామో ఈ రోజు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచరులుగా ఉండేదానికి నిజంగా అంతకంటే గర్వపడేటట్టు ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనికి నిజంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ బోధించు సమీకరించు పోరాడు అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టను జయప్రదం చేయండి ఈ నెల పద్నాలుగున అంబేద్కర్ జయంతి సందర్భంగా విడవలూరులో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ఠ సాయంత్రం ఎనిమిది గంటలకు జరుగును ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ తురకా వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ గోల్డ జయరాజు ఛానల్ నైన్ ఎండి పల్లం శంకర్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ అగర్వుడ్ ఇంపెక్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇండియా భూటాన్ దుబాయ్ ముఖ్య అతిథులుగా విచ్చేయించున్నారు ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము ఇట్లు విడవలూరు అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట కమిటీ